నమస్తే ఫ్రెండ్స్, నా పేరు డాక్టర్ కాంచన లక్ష్మి, KR Herbs Ayurveda clinic, Panjagutta. Welcome to our channel. ఈరోజు మనము డాండ్రఫ్ అనే సమస్య గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. డాండ్రఫ్ అంటే తలపైన చిన్న పౌడర్ లాగా, పొట్టులాగా, అంటే ఏ డెడ్ స్కిన్ ఏదైతే ఉందో అది ఎక్సెసివ్గా షెడ్ అవ్వడం వల్ల ఆ పొట్టు పౌడర్ అనేది షోల్డర్స్ పైన పడి చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది ఈ డాండ్రఫ్. ఈ డాండ్రఫ్ సమస్యని ఆయుర్వేదంలో దారుణకం అనే పేరుతో చెప్పడం జరిగింది. దీని యొక్క కారణాలు చూసుకున్నట్టయితే ముఖ్యంగా స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువగా ఉండడము, టెన్షన్స్ ఎక్కువగా తీసుకోవడము, కాస్మెటిక్స్ ఎక్కువ వాడే వాళ్ళలో దాని యొక్క కెమికల్ రెసిడ్యూ వల్ల ఈ యొక్క షెడ్డింగ్ అనేది కనిపించడము, ఈస్ట్ ఇన్ఫెక్షన్స్ లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వాళ్ళలో కూడా ఇట్లాంటి షెడ్డింగ్ అనేది చూస్తాము. ఇంకా కొన్ని రకాల స్కిన్ డిసీజెస్, ఇంకా స్వతహాగా ఎవరికైతే డ్రై స్కిన్ ఉంటుందో వాళ్ళలో కూడా ఈ యొక్క డాండ్రఫ్ అనేది చాలా విరివిగా చూస్తూ ఉంటాము. ఇది పెద్ద సమస్య కానప్పటికీ, అంటే ప్రాణాంతకమైన సమస్య కానప్పటికీ, ఈ యొక్క పేషెంట్స్ అనేవాళ్ళు చాలా రకాల ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఎవరైతే దీనికి సరైన సమయానికి చికిత్స తీసుకోరో లేదా ఈ యొక్క టెన్షన్ వీటన్నిటిని కూడా రెడ్యూస్ చేసుకోకుండా ఆ యొక్క కెమికల్స్ ఎక్కువగా వాడడము, వీటన్నిటి వల్ల కూడా ఈ డాండ్రఫ్ వదిలేయడం ద్వారా మనకు సెబోరిక్ డర్మటైటిస్, సోరియాసిస్ లాంటి కండిషన్స్ అనేవి ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఈ కండిషన్స్ ఉత్పన్నమైనప్పుడు వాళ్ళకు తలలోనే కాకుండా ఫేస్ మీద, చెవుల లోపల, చెవి వెనుకల, మెడ భాగంలో, చెస్ట్ దగ్గర, ముఖ్యంగా మేల్స్లో ఎవరికైతే హెయిర్ ఉంటుందో ఈ కనుబొమ్మల ప్రాంతం, గడ్డం ప్రాంతం, ఇక్కడ కూడా మనకు ఈ యొక్క పొట్టు అనేది ఎక్కువగా రాలుతూ చాలా ఇబ్బందికరంగా ఇచ్చింగ్ లాగా రావడము, స్కిన్ మీద మనకు రౌండ్గా ఎర్రగా ప్యాచెస్ లాగా రావడము, రౌండ్గా ప్యాచెస్ లాగా తలపైన హెయిర్ ఫాల్ లాగా రావడం, ఇవన్నీ కూడా మనకు డర్మటైటిస్, సోరియాసిస్ ఇవన్నీ వచ్చి ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా మనకు తలెత్తుతుంటూ ఉంటాయి. ఆయుర్వేద అనుసారం ఎవరికైతే డ్రై స్కిన్ ఉంటుందో వాళ్ళలో ఎవరికైతే మనకు స్కాల్ప్లో డాండ్రఫ్ చూపిస్తాము, అది వాత దోష అనుసారంగా వచ్చిందిగా మనం భావిస్తాము. కొంతమందిలో ఎక్కువగా ఆయిల్ సిక్రిషన్, ఎక్సెసివ్ సిక్రిషన్ వల్ల కూడా ఈ డాండ్రఫ్ అనేది ఆయిల్ ఎక్కువ సిక్రిట్ అయ్యి డాండ్రఫ్ లాగా మారుతుంది. అక్కడ మనకు కఫ దోష ప్రాధాన్యం ఉండడం వల్ల కూడా డాండ్రఫ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇది కేవలం డాండ్రఫ్ ఉన్నప్పుడు వాళ్ళకు కేవలం ఎక్స్టర్నల్ ఆయిల్ అప్లికేషన్స్ ద్వారా మాత్రమే మనం చికిత్స చేసి ఈ డాండ్రఫ్ని తగ్గించుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వేరేజ్ ఎవరికైతే ఇంటర్నల్గా వేరే సిమ్టమ్స్ ఉన్నాయో, అంటే వేరే డిసీజ్ ఉన్నాయో, లైక్ సోరియాసిస్ ఉన్నామో, సెబోరిక్ డర్మటైటిస్, వీళ్ళకి మాత్రం తప్పకుండా వాళ్ళ ఇంటర్నల్ మెడికేషన్స్ ద్వారానే ఈ యొక్క డాండ్రఫ్ని తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి.
ఇతరులకు లైక్ లివర్ డీటాక్సిఫైయర్స్ అంటే ఎవరికైతే బ్లడ్ ఇంప్యూరిటీస్ ఎక్కువగా ఉన్నాయో, లివర్ ఫంక్షన్స్ సరిగ్గా లేని వాళ్ళకు కూడా ఈ బ్లడ్ని ఇంప్రూవ్ చేయడానికి మరియు లివర్ని డీటాక్సిఫై చేసే మెడిసిన్స్ ద్వారా చికిత్స అనేది జరగడం జరుగుతూ ఉంటుంది. ఈ డాండ్రఫ్లో లక్షణాలు చూసుకున్నట్టయితే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండడం, ఆ డ్రైనెస్ వల్ల తలపైన స్కాల్ప్ పైన మనకు ఈ క్రాక్స్ లాగా రావడము, తలంతా హెవీగా ఉండడము, కొంతమందిలో బర్నింగ్ సెన్సేషన్ లాంటి ఇబ్బందులు చూడడము, ఇంకొంతమందిలో హెవీగా ఉన్న వాళ్ళలో ఇచ్చింగ్ లాంటి సిమ్టమ్స్ చూడడము, ఆ యొక్క హెయిర్ ఫాల్తో పాటు మనకు ఆ షెడ్ అయిన స్కిన్ మొత్తం కూడా పౌడర్ లాగా రాలి పడిపోవడము, హెయిర్ యొక్క రూట్లో కూడా మనకు స్ప్లిట్ లాగా వచ్చేయడము, ఆ హెయిర్ ఫాల్ అంతా అయిపోవడం, ఇవన్నీ కూడా మనము ఈ డాండ్రఫ్లో సిమ్టమ్స్గా మనం చూడొచ్చు. సో వేరాజ్ డైట్ చూసుకున్నట్టయితే ముఖ్యంగా vitamin E and omega 3 fatty acids ఎక్కువగా తీసుకోవడం, అంటే ఈ వాల్నట్స్, బాదాము, పిస్తా లాంటివి ఎక్కువగా తీసుకోవడం, గుమ్మడి గింజలు లేదా సన్ఫ్లవర్ సీడ్స్ లాంటివి, విటమిన్ ఈ ఉండేటువంటి ఫిష్ లివర్ ఆయిల్ కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకోవడం, క్యారెట్స్, కాలీఫ్లవర్, బ్రోకోలీ లాంటి వెజిటబుల్స్ తీసుకోవడము, ఇవి ఎక్కువగా చేర్చుకోవడం వల్ల మొదటి దశలో ఉండేటువంటి ఈ డాండ్రఫ్ వాళ్ళల్లో ఈ మంచి ఉపయోగకారిగా ఉంటూ ఉంటుంది. ఎవరైతే మొదటి దశలో ఉంటారో వాళ్లకు ఆయుర్వేదానుసారం చెప్పబడిన ఇంట్లోనే చేసుకునేటువంటి కొన్ని రకాల హోమ్ రెమెడీస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మందారం పువ్వుల్ని, ఉసిరికాయల్ని లేదా డ్రై ఆమ్లాని, తులసి ఆకుల్ని సమపాళ్ళుగా తీసుకొని వీటికి 4 గింతలు సెసమే ఆయిల్ అంటే నువ్వుల నూనె, 8 ఇంతలు కోకోనట్ వాటర్ యాడ్ చేసి కషాయం లాగా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకొని దీన్ని రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే కనుక మొదటి దశలో ఉండేటువంటి డాండ్రఫ్ అనేది సంపూర్ణంగా వెళ్ళిపోతుంది. ఫెనుగ్రీక్ లేదా మెంతుల్ని రాత్రి ఒక 2 గ్రాములు నానబెట్టుకొని మార్నింగ్ పేస్ట్ లాగా చేసుకుని అప్లై చేసుకుని హాఫ్ అన్ అవర్ ఉండి మనం వాష్ చేసుకున్నట్టయితే కనుక ఈ డాండ్రఫ్ అనేది తగ్గుతుంది. ఈ ఫెనుగ్రీక్ లేదా మెంతి పొడిని పెరుగులో నానబెట్టుకుని ఉదయము హెయిర్కి అప్లై చేసుకుని హాఫ్ అన్ అవర్ ఉండి కనుక మనం స్నానం చేయగలిగితే ఈ యొక్క డాండ్రఫ్ అనేది తగ్గుతూ ఉంటుంది. రైజిన్స్ అండ్ ఆల్మండ్స్ అంటాం, అంటే ఆల్మండ్స్ అంటే బాదం మరియు రైజిన్స్ అంటే ఎండు ద్రాక్ష. వీటిని 5-5 చొప్పున రాత్రి నానబెట్టుకొని ఉదయాన్నే ఆహారంలో అంటే తీసుకుంటూ ఉంటే, సేవిస్తూ ఉంటే కనుక ఈ యొక్క విటమిన్ ఈ శాతం అనేది పెరిగి కూడా మనకు డాండ్రఫ్ అనేది చాలా మటుకు తగ్గుతూ ఉంటుంది. ఎవరైతే హాట్ క్లైమేట్లో ఉంటారో వాళ్ళు స్నానానికి 20 మినిట్స్ ముందు కోకోనట్ ఆయిల్ని రెగ్యులర్గా మసాజ్ చేయడం ద్వారా కూడా డాండ్రఫ్ తగ్గుతూ ఉంటుంది. సో అందుబాటులో ఉంటే కనుక 5 వేప ఆకులు లేదా 5 కర్రీ లీవ్స్ లేదంటే కరివేపాకుల్ని ఈ యొక్క కోకోనట్ ఆయిల్లో వేసి ఒక 5 నిమిషాలు మరిగించి ఆ ఆయిల్తో గనక మనకు 20 మినిట్స్ బిఫోర్ హెయిర్కి మసాజ్ లాగా చేసుకుని స్నానం చేస్తే గనక తప్పకుండా ఈ యొక్క డాండ్రఫ్ అనేది చాలా మటుకు కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ హెర్బ్సే కాకుండా ఇంకా మనకు హెయిర్ హెల్త్ని ప్రమోట్ చేసేటువంటి చాలా రకాల హెర్బ్స్తో చేసినటువంటి ఈ యాంటీ డాండ్రఫ్ ఆయిల్ అనేది మా క్లినిక్లో లభ్యమవుతుంది. మీరు కనుక ఈ యొక్క డాండ్రఫ్ సమస్యతో బాధపడుతూ ఉంటే మా యొక్క స్టాఫ్ని కాంటాక్ట్ అయ్యి త్రూ పోస్ట్ ఈ యొక్క ఆయిల్ని మీరు తెప్పించుకొని రెగ్యులర్గా యూస్ చేయడం ద్వారా మీ యొక్క డాండ్రఫ్ లేదంటే స్కాల్ప్ పైన ఉండేటువంటి ఆ పొట్టు మొదటి దశలో ఉండేవాళ్ళు మాత్రం తప్పకుండా ఇది నివారణ అనేది అవుతూ ఉంటుంది. ఎవరైతే ఎక్కువ కాలం ఈ డాండ్రఫ్ లేదా స్కాల్ప్ సోరియాసిస్తో బాధపడుతూ ఉంటారో, అంటే చెవిలో మనకు పొట్టులాగా రావడం, చెవి వెనక, శరీరంలో ఫోల్డ్స్లో, ఇంకా ఇతరత్ర హెయిరీ పార్ట్స్లో మనకు డాండ్రఫ్ లాగా వస్తూ ఉంటే మాత్రం వాళ్ళు మాత్రం తప్పకుండా డాక్టర్ కన్సల్టేషన్తో ఇంటర్నల్ మెడిసిన్స్ తీసుకొని సరైన చికిత్సా పద్ధతి ద్వారానే వాళ్ళ యొక్క చికిత్స అనేది తీసుకోవడం అనేది ముఖ్యం. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పక మా యొక్క వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డాండ్రఫ్ గురించిన మీకు ఏమైనా సమస్యలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కనుక ఈ డాండ్రఫ్ బాధతో లేదంటే సోరియాసిస్ లేదంటే స్కాల్ప్లో డర్మటైటిస్ లాంటి సమస్యలతో బాధపడుతుంటే తప్పక మా ఈ వీడియోని వాళ్లకు షేర్ చేయండి. Thank you.